పునీత లూకా గారు రాసిన సువిశేషంలోని భాగము
ప్రభువా మీకు మహిమ కలుగునుగాక.
పద్దెనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము నుండి ఎనిమిదవ వచనం వరకు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనము నుండి ఎనిమిదవ వచనం వరకు. ఎల్లప్పుడూ ప్రార్థన సలుపుడకు నిరుత్సాహపడకుండుటకు యేసు వారికి ఒక ఉపమానమును ఇట్లు చెప్పెను. ఒకానొక పట్టణమున న్యాయాధిపతి ఒక్కడు కలడు. అతడు దేవుడినైనా భయపడడు, మానవులను లక్ష్యపెట్టడు. అచ్చట ఒక వితంతువు ఉండెను. ఆమె అతని వద్దకు వచ్చి, నాకు న్యాయము చేకూర్చుము, నా ప్రత్యర్థి నుండి కాపాడుము అని తరచుగా మొరపెట్టుకొని చుండిరి. అతడు కొన్నాళ్ళు ఆమె మొరను పెడచెవిని పెట్టెను. కానీ అతడు, నేను దేవునికి భయపడను, మానవులను గౌరవింపను, అయినను ఈ విధవరాలు నన్ను పీడించుచున్నందున ఈమె పదే పదే వచ్చి నన్ను బాధపెట్టుకొండుటకై ఈమెకు న్యాయము చేకూర్చదను అని తలంచెను. అంతటా యేసు ఇట్లనెను, అవినీతిపరుడైన ఈ న్యాయాధిపతి ఏమి పలికినో వింటిరి కదా. అట్లే రేయింపవలు తనకు మొరబెట్టుకును తన ప్రజలకు దేవుడు న్యాయము చేకూర్చగా ఉండునా? వారికి న్యాయము చేకూర్చడలో ఆలస్యము చేయునా? దేవుడు త్వరలోనే వారికి న్యాయము చేకూర్చుదని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఈ భూమి మీద ఆయన అట్టి విశ్వాసము చూడగలుగునా? ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకే స్తుతి కలుగునుగాక.
కృష్ణాదిని యందు ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేషములో మనకు ప్రభు ప్రార్థనలో మనకు కావలసిన ఒక మంచి గుణం గురించి ప్రభు మాట్లాడుతున్నారు. మనకు ప్రార్థనలో కావలసిన చాలా సుగుణాలు గుణాలు ఉండాలి. కానీ ఈనాటి సువిశేషంలో ప్రభు ఏమంటున్నారంటే, మనకు ప్రార్థనలో కావలసిన ఒక గొప్ప గుణం స్థిరత, స్థిరత్వం అంట. స్థిరత్వం అని ఇంగ్లీష్లో పెర్సివరెన్స్ అంట. ఏమంటారు? పెర్సివరెన్స్, స్థిరత్వం.
అయితే ప్రార్థనలో మనకు ఎందుకు స్థిరత లేదంటే, మనం అడిగిన వెంటనే మనకు అన్నీ దొరకాలి. దొరకలేకపోతే మనం అటు వెళ్ళిపోతే ఉన్నాం. మనకు వెయిట్ అని దేవుడు చెప్తే మనకు ఇష్టం లేదు. మనం కొంచెం ఆగు అని చెప్తే మనకు ఇష్టం ఉండదు. కొన్నిసార్లు మన ప్రార్థనకు దేవుడు మన డైరెక్షన్ మార్చి చేస్తారు. మీకు తూర్పుకు పోవాలన్నా ప్రభు మిమ్మల్ని పడమరకు తీసిపోతారు. అయితే ప్రభు ఈరోజు కోరేది ఏంటంటే, కొంచెం ఆగు, వెయిట్ చెయ్యి అని చెప్తే బాధపడవద్దు. లేకపోతే మన ప్రార్థనలో కొంచెం ఆలస్యమైనప్పుడు, ఆ ప్రార్థనలో కొంచెం మన అడిగినది దొరకలేనప్పుడు మనం బాధపడవద్దు. ఎందుకంటే ఆయన ఈ అవినీతిపరుడైన ఈ నీ న్యాయాధిపతి ఉపమానము ద్వారా మనకేం నేర్పిస్తున్నారంటే, ఆ వితంతువు వచ్చి ఆమెని పదే పదే అడిగినప్పుడు నాకు న్యాయం చేకూర్చుము, న్యాయం చేయమని అవినీతిపరుడైన ఆ నీతిమంతునికి అడుగు అడిగితే, న్యాయాధిపతికి అడిగితే ఆయన ఈమెకు న్యాయం చేస్తున్నారు. అంటే పదే పదే అడగటంలో తరచుగా ఆయన దగ్గర వచ్చి పాదాలు పడి ఆయనకు న్యాయం చెయ్యు అని అడిగితే ఆయన తొందరపడి వెంటనే చేయలేదు. ఆమె అలాగే వెళ్ళిపోకుండా ఆమె పాదాల కింద కూర్చొని అక్కడే ఉన్నారు. అయితే ఇది ప్రభు మనకు నేర్పిస్తున్న అవినీతిపరుడైన న్యాయాధిపతి ఆ వితంతువుకు న్యాయం చేస్తే, మన ప్రేమమయుడైన మనకు ఎప్పుడు కూడా మనకి ఏ లాభం కావాలి, ఏ క్షేమం కావాలి, మనకి ఏ దీవెనలు కావాలనే సమస్తం ఎరిగిన దేవుడు మనకు అడిగినది మనకి ఇవ్వకుండా ఉండనా? అందుకే మనకు కావలసినది ప్రార్థనలో స్థిరత్వం, స్థిరత, పెర్సివరెన్స్, అది కావాలని ప్రభు మనకి ఈరోజు వాక్యం ద్వారా మనకు నేర్పిస్తున్నారు. ప్రియులారా, రేయింపవళ్ళు ఆ ప్రభువుని మనం ప్రార్థన చేయాలి. మనందరికీ తెలుసు కదా, ప్రార్థన గురించి మాట్లాడినప్పుడు ప్రార్థన యొక్క మంచి నిర్వచనం ఆవిలాపురి అమ్మ తెరేసా మనకు నేర్పిస్తున్నారు. ప్రార్థన గురించి మనం చెప్పినప్పుడు ప్రార్థన అంటే ఏంటి, లేకపోతే ప్రార్థనకు ఒక మంచి నిర్వచనం మన ఆవిలాపురి అమ్మ తెరేసమ్మ గారు మనకు ఇస్తున్నారు. ఏంటంటే, ప్రార్థన అంటే నన్ను ప్రేమిస్తున్నారని నేను ఎరిగిన దేవుడితో నేను చేస్తున్న ప్రేమతో ఉన్న మాట్లాడటమే ప్రార్థన. ఒకసారి చెప్పండి, నన్ను ప్రేమిస్తున్నారని చెప్పు, నన్ను నేను ఎరిగిన దేవుడితో నేను చేస్తున్న ప్రేమతో ఉన్న మాట్లాడటమే ప్రార్థన.
ఎప్పుడైనా మీకు ఎవరైనా వచ్చి ప్రార్థనకు ఒక నిర్వచనం చెప్పమ్మా అని అడిగితే వెంటనే మీరు ఈ నిర్వచనం చెప్పాలి. నన్ను ప్రేమిస్తున్నారని నేను ఎరిగిన దేవుడితో నేను చేస్తున్న ప్రేమతో ఉన్న మాట్లాడటం. ప్రార్థన అంటే ఇదొక లవింగ్ కాన్వర్సేషన్ అంట, ప్రేమతో ఉన్న మాట్లాడటం. అయితే అలాగే మనం మాట్లాడితే ఒక గంట కాదు, రెండు గంటలు కాదు, ఎన్ని గంటలైనా మాట్లాడవచ్చు. ఎందుకంటే నన్ను ప్రేమిస్తున్నారని నేను ఎరిగిన దేవుడితోనే నేను మాట్లాడుతున్నాను. అందుకని ఆ ప్రార్థనలో మనకు స్థిరత్వం వస్తుంది, స్థిరత వస్తుంది. ఎందుకంటే నాకు ఆయనకు తెలుసు నాకేం కావాలి, నేను ఎక్కడికి పోవాలి, ఎలా ఉండాలి, నాకే దీవెన కావాలి, నేను నాకు ఏ లాభం కావాలి, అన్నీ ఆయనకు విదితమే. అయితే ప్రార్థనలో మనం అడిగిన వెంటనే దొరకలేనప్పుడు మనం అటు ఇటు పారిపోకుండా ప్రభు సన్నిధిలో పాదాలు పడి ఆ వితంతువులాగా మనం కూడా ఉండాలి ప్రియులారా. అయితే ఈ ప్రార్థన గురించి ప్రభు నేర్పిస్తున్నారు మనకు ఈరోజు. మనకు న్యాయం కూర్చి సమకూర్చేవాడు. న్యాయం అంటే ఏంటి అర్థం? న్యాయం అంటే ఇంగ్లీష్లో జస్టిస్ గురించి ఇంగ్లీష్లో ఏం చెప్తారంటే give to one what is due to him అంట. అది జస్టిస్ అంట. జస్టిస్ అంటే న్యాయం. న్యాయం అంటే ఏంటి అర్థం? ఒకరికి ఇవ్వవలసినది ఇవ్వటమే న్యాయం. మీకేం కావాలి, మీకు ఇవ్వవలసిన నేను ఇవ్వాలా వద్దా, అది ఇవ్వటమే న్యాయం అంట. అయితే తండ్రి దేవునికి బిడ్డలైన మనకు ఏం కావాలని ఆయనకు తెలుసు. ఇవ్వవలసినది ఇవ్వటం. మనకి ఏది ఒకవేళ మనం కోరేది కాదు, ఒక మనకు అది కో మనం కోరేది ఒకటైతే ఆయనకు తెలుసు మనకు అది కరెక్ట్ కాదంటే ఆయన ఇవ్వరు. మన వెయిట్ అని చెప్తారు మనకు. అయితే లేకపోతే డైరెక్షన్ మార్చేసి కానీ నో చెప్పురు ఆయన. మన మొర ఎప్పుడు కూడా ఆయన ఆలకిస్తే ఉండారు. ఒకరోజు లైట్ అయినా మనకు దీవెనలే ఇస్తారు. కానీ ఎప్పుడు కూడా ప్రభు సన్నిధిలో కూర్చొని ఆయన మనకు న్యాయాధిపతుడు, మనకు న్యాయం సమకూర్చేవాడు ఆయన. ఆయన ప్రేమామయుడు. కాబట్టి ఈ యొక్క ప్రార్థనలో మనకు కావలసిన ఈ గుణం మన హృదయంలో బదలపరచుకొని స్థిరత్వం, స్థిరత, పెర్సివరెన్స్ ప్రార్థనలో మనకు కావాలని వాక్యం ద్వారా ప్రభు నేర్పిస్తున్నారు. ఈ యొక్క వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.